స్వామీజీ హరి ఓం స్వామీజీ. మరోసారి మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు స్వామీజీ. మొదటి ప్రశ్న ఏంటంటే స్వామీజీ, మన కర్మయోగంలో భగవానుడు పదహారో శ్లోకంలో కిం కర్మ కిమకర్మేతి అన్నప్పుడు కవయో అన్నప్పుడు అకర్మ అంటే అర్థం చెప్పండి స్వామీజీ. అంటే అకర్మ అంటే కర్మను విడిచిపెట్టడమా స్వామీజీ?
భగవద్గీతలో ఈ శ్లోకము చాలా విలువైనది. కర్మణ్యకర్మయః పశ్యేత్ అనే శ్లోకము బహుశా కొంచెం జటిలమైనది కూడానేమో. కర్మయందు అకర్మను చూచుట, దాంట్లో మీకు విరోధం స్పష్టంగా కనబడుతోంది. కర్మయందు కర్మ కనబడుతుంది కానీ కర్మయందు అకర్మ ఎలా కనబడుతుంది? ఇదే ఇది విడ్డూరంగా ఉంది కదా అని ఆ విరోధం స్పష్టమే కదా. కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే అది విరోధము కాదు అని స్పష్టమవుతుంది. దీంట్లో మనం గ్రహించాల్సింది ఏమంటే, క్రియా కర్మ వేరు, క్రియ వేరు, కర్మ వేరు. క్రియ చలనాత్మకము, కదలిక రూపంగా ఉంటుంది. ప్రకృతి అంతా కూడా క్రియతో నిండి ఉంటుంది. ఇప్పుడు నది ఉందనుకోండి, అది ప్రవహిస్తూ ఉంటుంది, అది క్రియ. గాలి వీచుతూ ఉంటుంది, క్రియ. మేఘములు వర్షిస్తాయి, అది క్రియ. భూమి సూర్యు సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, అది కూడా క్రియ. కాబట్టి సృష్టి అంతా క్రియ గలదు, కానీ అది కర్మ కాదు, అది ఏది కర్మ కాదు. ఏమిటి క్రియకి కర్మకి తేడా ఏమంటే, ఏ క్రియ యందు ఇది నేను చేస్తున్నాను అనే కర్తృత్వము జోడించబడుతుందో ఆ పనిని మనిషి చేస్తాడు. మనిషి ఒక క్రియను ఉద్దేశించి ఈ క్రియను అనుష్ఠించువాడను నేను కర్తను అని ఆ క్రియ విషయంలో తన యందు కర్తృత్వాన్ని ఆరోపించుకుంటాడు. పైగా నేను ఈ క్రియను ఫలానా ఫలము కొరకు చేస్తున్నాను అని ఆ ఫలమును తాను కోరుతూ తన యందు భోక్తృత్వాన్ని ఆరోపించుకుంటాడు. ఈ విధంగా ఏ క్రియ అయితే మనిషిచే కర్తృత్వ భోక్తృత్వ అభిమాన పురస్సరముగా ఆచరింపబడుతుందో ఆ క్రియ కర్మ అనబడును. కర్మ చేస్తూ ఉంటాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన బోధను తెలుసుకుని కర్తృత్వ భోక్తృత్వములు స్వరూపమునందు ఉండవు, అవి ఆరోపించుకొనబడినవి అని తెలుసుకుంటాడు. తెలుసుకుని చేస్తున్న కర్మ క్రియను మానేయడు, చేస్తూనే ఉంటాడు. ఆ కర్మ అనబడే ఆ క్రియ అలా నడుస్తూనే ఉంటుంది. కానీ అతనికి కర్తృత్వ భోక్తృత్వాభిమానము ఉండదు. కాబట్టి ఆ కర్మ వాస్తవంలో కర్మ అవ్వద్దు.
కర్మణి అకర్మయ పశ్యేత్. జ్ఞాని అలా ఉంటాడు. జ్ఞాని అన్నీ తన నుండి అపేక్షితములైన కర్మలను చేస్తూ ఉంటాడు. అంతవరకు ఏ కర్మలను చక్కగా చేసినాడో జ్ఞానం ఉదయించే వరకు, జ్ఞానం ఉదయించిన తరువాత కూడా ఆ కర్మలను ఉత్సాహంగా ప్రేమగా చేస్తూనే ఉంటాడు. కానీ వాటి యందు భోక్తృత్వము కానీ కర్తృత్వము కానీ జ్ఞానికి ఉండదు. కాబట్టి జ్ఞాని యొక్క కర్మయందు అకర్మ గలదు.
ఆ.
అది దర్శనము, అంటే తెలియుట. కర్మణ్యకర్మయ పశ్యేత్, అది ఆత్మస్వరూప దర్శనము. కర్మ నడుస్తూ ఉన్నప్పటికీ నా స్వరూపంలో కర్మ లేదు. కర్మ ఎలా ఉంటుంది స్వరూపంలో?
ఆ.
కర్తృత్వ భోక్తృత్వ అభిమాన రూపంగా ఉంటుంది, అది లేదు.
ఉమ్.
అది కర్మణ్యకర్మ పశ్యేత్ అంటే.